Indian history practice bits first question, Lala Lajpat Rai Simon go back ఉద్యమాలు ఎక్కడ నిర్వహించారు? లాహోర్లో నిర్వహించారు. నెక్స్ట్ క్వశ్చన్, దీపావళి డిక్లరేషన్ ఎప్పుడు ప్రకటించారు? పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో ప్రకటించారు దీపావళి ప్రకటన. నెక్స్ట్ క్వశ్చన్, సైమన్ కమిషన్లోని సభ్యులు ఎంతమంది కలరు? ఏడుగురు కలరు సైమన్ కమిషన్లో. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి పదవీ కాలంలో సంపూర్ణ స్వాతంత్ర తీర్మానం అంగీకరించబడింది? లార్డ్ వెవెల్ పదవీ కాలంలో సంపూర్ణ స్వాతంత్ర తీర్మానం అంగీకరించబడింది. Next question, Alluri Sitaramaraju British వారిచే ఎక్కడ చంపబడ్డారు? కొయ్యూరు వద్ద చంపబడ్డారు బ్రిటిష్ వారిచే Alluri Sitaramaraju. Next question, Lala Lajpat Rai మరణానికి కారకుడైన ఆంగ్ల పోలీస్ అధికారి ఎవరు క్రింది వానిలో? శాండర్స్. లాలా లజపత్ రాయ్ మరణానికి కారకుడైన ఆంగ్ల పోలీస్ అధికారి ఎవరంటే Saunders. Next question, the Hindustan Socialist Republican Army వ్యవస్థాపకుడు ఎవరు? Chandrashekhar Azad. The Hindustan Socialist Republican Army వ్యవస్థాపకుడు ఎవరంటే చంద్రశేఖర్ ఆజాద్. నెక్స్ట్ క్వశ్చన్, మహాత్మా గాంధీని అర్ధనగ్న సన్యాసిని ఎవరు విమర్శించారు క్రింది వానిలో? విన్స్టన్ చర్చిల్ విమర్శించారు అర్ధనగ్న సన్యాసిని గాంధీజీని. నెక్స్ట్ క్వశ్చన్, కాంగ్రెస్ వాస్తవానికి ఆయుధాలు లేని పౌరయుద్ధంలా ఉందని వ్యాఖ్యానించిన వారు ఎవరు క్రింది వానిలో? కాంగ్రెస్ను సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ విమర్శించారు.
నెక్స్ట్ క్వశ్చన్, బందీ జీవన్ అనే పుస్తకాన్ని రచించింది ఎవరు క్రింది వానిలో? సచిన్ సన్యాల్ రచించారు బందీ జీవన్ అనే పుస్తకాన్ని. నెక్స్ట్ క్వశ్చన్, పోర్చుగీస్ వారు అవలంబించిన వర్తక విధానం క్రింది వానిలో? ఏకస్వామ్య విధానం అనుసరించారు పోర్చుగీస్ వారు అవలంబించిన వర్తక విధానం. నెక్స్ట్ క్వశ్చన్, అంబయానా హత్యాకాండ ఎప్పుడు జరిగింది? క్రీస్తు శకం పదహారు ఇరవై మూడులో జరిగింది అంబయానా హత్యాకాండ. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్య సంక్రమణ సిద్ధాంతం ఎప్పుడు ప్రవేశపెట్టారు? క్రీస్తు శకం పద్దెనిమిది నలభై ఎనిమిదిలో ప్రవేశపెట్టారు రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని. డల్హౌసీ ప్రవేశపెట్టారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రిస్టియన్ వైస్రాయ్గా గుర్తింపు పొందిన గవర్నర్ జనరల్ ఎవరు క్రింది వానిలో? లార్డ్ ఇర్విన్ క్రిస్టియన్ వైస్రాయ్గా పేరు పొందారు. నెక్స్ట్ క్వశ్చన్, క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభమైనప్పుడు వైస్రాయ్ ఎవరు క్రింది వానిలో? లార్డ్ లిన్లిత్గో ఉన్నారు క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభమైనప్పుడు వైస్రాయ్గా. నెక్స్ట్ క్వశ్చన్, కమ్యూనల్ అవార్డు ప్రకటించినప్పుడు గవర్నర్ జనరల్ ఎవరు? లార్డ్ వెల్లింగ్టన్ ఉన్నారు కమ్యూనల్ అవార్డు ప్రకటించినప్పుడు గవర్నర్ జనరల్గా. నెక్స్ట్ క్వశ్చన్, లార్డ్ కర్జన్ వ్యవసాయ పరిశోధనా కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు? పోషా వద్ద ఏర్పాటు చేశారు లార్డ్ కర్జన్ వ్యవసాయ పరిశోధనా కేంద్రాన్ని. నెక్స్ట్ క్వశ్చన్, ద్వంద్వ ప్రభుత్వాన్ని బెంగాల్లో రద్దు చేసిన గవర్నర్ ఎవరు? వారెన్ హేస్టింగ్ రద్దు చేశారు ద్వంద్వ ప్రభుత్వాన్ని బెంగాల్లో. నెక్స్ట్ క్వశ్చన్, తీర్థయాత్రలపై పన్ను రద్దు చేసిన భారత గవర్నర్ జనరల్ ఎవరు? లార్డ్ అక్లాండ్ తీర్థయాత్రలపై పన్ను రద్దు చేశారు. Next question, thirteenth question miss అయింది చూడండి. రైల్వేలను భారతదేశంలో ప్రవేశపెట్టినప్పుడు గవర్నర్ జనరల్ ఎవరు? లార్డ్ డల్హౌసీ ఉన్నారు రైల్వేలను భారతదేశంలో ప్రవేశపెట్టినప్పుడు. ఇవి కొన్ని ముఖ్యమైన indian history practice bits. Thank you.